Audio Jungle. Audio Jungle.
Hello friends, welcome to my channel. మనం ఎంతో రుచిగా ఉండే బెండకాయ పులుసు ఎలా తయారు చేయాలో చూసేద్దాము. వాటికి కావాల్సిన పదార్థాలు: కొన్ని బెండకాయలు, నాలుగు పచ్చిమిర్చిలు, నాలుగు టమాటాలు, రెండు ఉల్లిపాయ ముక్కలు కడిగి బాగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెద్ద బౌల్ పెట్టుకోవాలి. అందులో ఫోర్ టేబుల్ స్పూన్ నూనె పోసుకొని, నూనె వేడెక్కగానే కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రై అవ్వగానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రై అవ్వగానే టేబుల్ స్పూన్ పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మళ్ళీ మగ్గించుకోవాలి. ఇలా మగ్గుతున్నప్పుడు కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసి కలబెట్టుకోవాలి. ఇలా కలపగానే నూనె పైకి తేలే వరకు చూసిన తర్వాత టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా ఎందుకు పెట్టుకోవాలంటే చాలా అంటే చాలా టేస్ట్గా వస్తుంది. ఇలా మగ్గిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు వేసి ఈ మిశ్రమం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత పది నిమిషాల ముందే ఒక బౌల్లో చింతపండు నానబెట్టుకోవాలి. ఈ చింతపండు రసాన్ని ఒక స్ట్రైనర్తో వడగట్టుకొని ఈ మిశ్రమంలో మనము ఈ చింతపండుని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ పోసుకోవాలి. అంతా కలిసేలా కలపెట్టుకోవాలి. ఇలా కలపెట్టుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని టెన్ టు ఫిఫ్టీన్ మధ్యలో మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు టేబుల్ స్పూన్ ధనియాల powder, one tablespoon Everest masala, one tablespoon పిండి వేసి బాగా మరగనివ్వాలి. రెండు రసం మరిగేలా టెన్ టు ఫిఫ్టీన్లో హై ఫ్లేమ్లో పెట్టి మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత ఒక చిన్న బౌల్లో తీసుకొని పలుచగా కలుపుకోవాలి. ఇలా పలుచగా కలుపుకున్న బియ్యం పిండి వాటర్ని అందులో యాడ్ చేసి కలుపుకోవాలి. ఇలా ఫైవ్ మినిట్స్ మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, మనకు ఎంతో ఇష్టమైన బెండకాయ పులుసు రెడీ. కొద్దిగా ఆమ్లెట్ వేసుకొని తింటే సూపర్ రుచిగా ఉంటుంది. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.